Hi all, welcome to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. కార్తీక మాసంలో ఒక మండే రోజు నా డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో అంతా చూసి ఒక లైక్ అయితే కొట్టండి. ఇంక ఈరోజు అయితే ఉదయాన్నే వేగంగా లేచానమాట. 5 గంటలకల్లా స్నానం అంతా అయిపోయింది. ఇంకా బయటకు వచ్చానమాట. కార్తీక మాసంలో చీకటితో దీపాలు వెలిగించాలని అంటారు కదా, ఇంకా అందుకే కార్తీక సోమవారం ఒక్కరోజైనా వెలిగిద్దాం కదా అని వేగంగా లేచి ఇంకా ఫ్రెష్ బయటకైతే వచ్చాను. కార్తీక మాసంలో 3 సోమవారాలు ఖచ్చితంగా ఉదయాన్నే వేగంగా లేచి ఇంటి ముందు దీపాలు వదులుతాను వాటర్లో. అలానే తులసమ్మ దగ్గర దీపాలు వెలిగిస్తాను, ఇంటి ముందు కూడా దీపాలు పెడతానమాట. ఓన్లీ సోమవారం రోజు మాత్రం ఖచ్చితంగా లెగిస్తాను. కార్తీక మాసంలో దీపానికి ఎక్కువ ప్రత్యేకత కదా. ఇంకా నేను రోజు లేకపోయినా మండే రోజైనా లెగిద్దాం అనేటట్టు ఈరోజు లేచి ఫస్ట్ అయితే బాల్కనీ నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. నైటే ముగ్గులు వేశాను కానీ పిల్లలు అటు ఇటు తిరుగుతూ ఉంటారు కదా, కాలు మట్లు గట్రా ఉంటాయి కదా. అయితే దీపం అలా పెట్టద్దంట, దీపం దేవుడితో సమానం అంటారనమాట. అందుకనేసి మరొకసారి నీట్గా తుడిచేసుకొని చక్కగా ఇలాగా తడిగుడ్డ పెట్టేశానమాట. పెట్టేసిన తర్వాత ముగ్గులు కూడా పెట్టేసుకుంటున్నాను. ఈ బియ్యం పిండితో అస్సలు ముగ్గులు రావట్లేదు అనమాట. చాలా సాఫ్ట్గా అయిపోయింది పిండి. బియ్యం ఎక్కువ రోజులు పిండి ఆడిపించి ఎక్కువ రోజులు అయిపోయింది కదా, అందుకని అనుకుంటాను నాకు తెలిసి. మొత్తానికి అయితే బాగా టార్చర్ చేసింది ముగ్గు పెట్టడానికి. పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఆ మధ్యన చలి కూడా చాలా విపరీతంగా వేసిందనమాట. ఈ మధ్యన వర్షాలు పడి చలి తగ్గింది కానీ ఫస్ట్లో అయితే మాత్రం ఫుల్ అసలు వణికించేసింది. ఇది నా మూడో సోమవారం రోజు డే వ్లాగ్ అనమాట. గొన్ని ఫస్ట్ తులసమ్మ దగ్గర చక్కగా లక్ష్మీదేవి పాదాలు తాబేలు పాదాలు అయితే వేసుకున్నాను. ఇంకా ఇక్కడ దీపం వదలడానికి ప్లేట్ పెట్టుకుందాం కదా అని ఒక పద్మా ముగ్గు అయితే వేసుకుంటున్నాను. పద్మ ముగ్గు లాస్ట్ టైం నేను అలాగే పద్మ ముగ్గు అనేస్తే ఒక ఎవరో కామెంట్ చేసి అడిగారనమాట, ఏ ముగ్గు అమ్మ మరొకసారి చెప్పు అనేసి. అదే పద్మ ముగ్గు అంటాం కదా, ఆ ముగ్గు అనమాట. ఈ బియ్యం పిండితో రావట్లేదు, ఏదో వచ్చినట్టు గబగబా వేసేస్తున్నాను. నేను ఎప్పుడు చీకట్లో దీపాలు వెలిగించాలని ట్రై చేస్తాను కానీ ఇవన్నీ చేసుకొని దీపాలు వెలిగించేలోపు తెల్లారిపోద్ది అనమాట. సన్న వచ్చేది నెమ్మదిగా. అంటే ప్రయత్నం అయితే చేస్తాను ఉదయాన్నే చీకటితో లేచి, కానీ మరీ అంత ఎర్లీ మార్నింగ్ అయితే అవ్వదనమాట. దానికి తోడు నాకు ఇంట్లో పూజ చేసుకున్నంత వరకు ఖచ్చితంగా నేను తులసమ్మ దగ్గర కానీ ఎక్కడైనా పూజ అసలు చేయలేను. ఫస్ట్ అయితే మాత్రం ఇంట్లో దేవుడి గదిలో దేవుడి దగ్గర పూజ చేసిన తర్వాతే వేరే ప్లేస్లో ఎక్కడైనా పూజ చేయాలన్నా కొంచెం మనసు వెళ్తుంది అనమాట. ఇంట్లో దీపం పెట్టకుండా వీధిలో ఎలా పెడతామో అనిపిస్తుంది నాకైతే. సో అందుకే నేను ఎప్పుడు గుళ్ళకి వెళ్ళినా పూజలు చేసినా లేట్ అయిపోద్ది. కొన్ని ఫస్ట్ అయితే నేను తులసమ్మ దగ్గర ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను కదా ఫస్ట్. తర్వాత ఇంట్లోకి వచ్చానమాట. ఇంట్లో దేవుడి గదిలో మొత్తం అన్నీ క్లియర్ చేసుకుని దీపం పెడదామని. అయితే ముందు రోజు నైట్ త్రినాథ స్వామి వ్రతం చేసుకున్నాను అనమాట. ఇంకా అవన్నీ మొత్తం తీస్తున్నాను. ఈ నీళ్ళన్నీ మొక్కలకి వేసేద్దాం కదా అని ఒక గిన్నెలోకి వేసాను అనమాట.
ఇగోండి పళ్ళు పలదానాలు అన్నీ అలానే ఉంచాను. జస్ట్ అయితే దేవుడిని కదిపేసి వదిలేసాను పీటంతా. ఇప్పుడు అన్నీ సర్దుకుంటున్నాను. అంటే నైట్ పూజ చేస్తాం కదా త్రినాథ స్వామి పూజ అయ్యేసరికి 8 అవుతుంది అనమాట. అలానే అప్పుడే పూజ చేసి అప్పుడే మొత్తం దేవుడిని అంతా కదిలించకూడదు. మనం ఏ పూజ చేసినా అంతే అనమాట. ఒక పూట అలానే వదిలేయాలి. చాలామంది వెంట వెంటనే పని అయిపోద్ది కదని పూజ చేసిన వెంటనే కదిపేస్తారనమాట. అలా చేయొద్దంట. కదిపియచ్చు కానీ ఎక్కడొక్కడ సర్దకూడదు అదనమాట. ఇగోండి నేను దేవుడి దీపాలకి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. దేవుడి సామాన్లన్నీ నీట్గా కడిగేసి ఇంకా ఒత్తులు కూడా పత్తితో తయారు చేస్తున్నాను అనమాట అప్పటికప్పుడే. ఇవైతే బాగా వెలుగుతాయి, ఇబ్బంది పెట్టకుండా. కొన్ని ఒత్తులు అంటే ఈ చలికాలంలో ఒక్కొక్కసారి వెలుగుతాయి, ఒక్కొక్కసారి వెలగవు. ఈ పత్తి అయితే నాకు తెలిసిన ఆవిడ ఒక ఆవిడ, వాళ్ళకి పత్తి పొలం ఉందనమాట, పండించుతారు పత్తి. అయితే ప్రతి సంవత్సరం తనే ఇస్తుంది అనమాట ఊరి నుంచి తెచ్చి నాకు. ఈసారి కూడా ఇచ్చింది. ఇంక చక్కగా దీంతో 360 ఒత్తులు తయారు చేసుకుంటాను. ఇంట్లో కావాల్సిన ఒత్తులన్నీ తయారు చేసుకుంటున్నాను అనమాట. కార్తీక మాసం మాత్రం ఖచ్చితంగా ఈ పత్తితో తయారు చేసిన ఒత్తులే వాడుతాను. లేదనుకోండి ఇవి చల్లదనానికి ఒత్తులు ఎలగకుండా గొప్ప టార్చర్ చేసేస్తాయి అనమాట. అందుకనేసి ఇగోండి ఇంటి ముందు పెట్టడానికి దీపాలు, తులసమ్మ దగ్గర దీపాలు అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇంకా దీపాలన్నీ వెలిగించేసుకొని దీపాలన్నిటికీ బొట్టులు కూడా పెడుతున్నాను. ఇంకా ఏ మాసంలో పూజ చేసినా చేయకపోయినా కార్తీక మాసంలో ఒక్క రోజున ఖచ్చితంగా చేసుకోవాలి. అలానే 365 ఒత్తు ఇప్పుడు మనం వెలిగించేసుకున్నాం అనుకోండి, అంటే కొంతమందికి అందరికీ వీలు కాదు కదా. ఇప్పుడు నేనైతే ఇంట్లో ఖాళీగా ఉంటాను, లేదంటే నాకు చేయడం ఇంట్రెస్ట్, అందుకనేసి నేను ఏం చేస్తానంటే ఖచ్చితంగా పూజ చేసుకుంటాను అనమాట. కానీ అందరూ జాబ్ చేసేవాళ్ళు పూజలు చేసుకుని అన్నీ చేసుకుని వెళ్ళాలంటే కుదరదు కదా. అలాంటి వాళ్ళైనా ఖచ్చితంగా కార్తీక మాసంలో 365 ఒత్తు వెలిగించేసుకుంటే సంవత్సరం అంతా వెలిగించినంత ప్రతిఫలం వస్తుందంట. ఇదిగోండి ఇంటి ముందు దీపాలు పెట్టాను కదా, అన్నీ రెడీ చేసారు. కొంచెం తెల్లారిపోయింది, అంటే 5 నుంచి గంట అవుతుంది అనమాట ఈ పని అంతా అయ్యేసరికి. ఇంట్లో పూజ అయితే అయిపోయింది, ఇంకా బయటకైతే తులసమ్మ దగ్గర పూజ కూడా అయిపోయింది. ఇప్పుడు వదులుతానమాట దీపాలు. ఇంక ఇలా ఉంటుంది నాతో ఏ పని చేసినా. కానీ ఉదయాన్నే లేచి అయితే పని చేయాలని గబగబా చేయడం అయితే స్టార్ట్ చేస్తాను. ఇంక ఇందులో కొన్ని మామిడాకులు, ఇంకా కొన్ని పువ్వులు రెక్కలు ఇలా చింపేసి వేస్తున్నాను అనమాట. ఇంక మనం ఈ వాటర్నే గంగాదేవి అన్ని నదులు ఉన్నాయనేసి మనసులో భావించుకుంటూ ఒత్తులు వదలాలంట. నిన్న నైటే 31 ఒత్తు తయారు చేసి పెట్టాను అనమాట నేతిలో నానబెట్టి. ఎందుకంటే ఇది వాటర్లో దిగినాక ఒక నీళ్ళు వచ్చినా చేసినా బాగా వెలగాలంటే ముందు రోజు మనం నానబెట్టేసుకోవాలి ఒత్తు తయారు చేసుకొని. అందుకనేసి చూడండి 6 అయ్యేసరికి తెల్లగా వచ్చేసింది అనమాట. నేను ఇంట్లో పూజ చేసుకుని అవన్నీ సర్దేసి ఎక్కడొక్కడ పెట్టేసరికి ఒకవైపు అయితే వినాయకుడిని పెడుతున్నాను అనమాట. ఊర్లో అయితే ఫస్ట్ నదికి వెళ్ళి నదిలో స్నానం చేసి దీపం వదిలేసి అప్పుడు ఇంటికి వచ్చి పూజ చేస్తారు కదా. ఇప్పుడు మనకు ఊరు కాదు కదా, ఇల్లే కదా. ఇంట్లో పూజ చేయకుండా ఇంటి బయట మనం దీపాలు పెట్టలేమేమో అనిపిస్తుంది నాకైతే. కానీ చాలామంది ఇంట్లోనే ఫస్ట్ బయట దీపాలు వదిలేసిన తర్వాత ఇంట్లో పూజ నెమ్మదిగా చేసుకుంటారు. ఇంకా నాకైతే అలా అనిపించదు అనమాట, ఇంట్లో పూజ చేసినాక ఏదైనా అనిపిస్తుంది. చూడండి ఇలా అయితే దీపం చక్కగా వదిలేస్తున్నాను. అంటే 6 అయ్యింది, పర్వాలేదులేండి, ఏం కాదు. ఇంక ఉదయాన్నే అన్నీ రెడీ పెట్టుకున్నాను కదా అందుకని.
ఇంకా దీపాన్ని చుట్టూ పసుపు కుంకుమ అక్షింతలు వేసి దీపం దండం పెట్టుకొని ధూపం కూడా వేసి హారతి కూడా ఇచ్చేసాను. ఇంకా ఒక లాస్ట్ మండే రోజు వ్లాగ్ అయితే చేశానమాట. అంటే నా కార్తీక మాసం మండే డే ఎలా జరుగుతుందని. లాస్ట్ ఇయర్ కూడా కార్తీక మాసం లాస్ట్ రోజు వీడియో చేసి పెట్టాను. అలానే ఆ రోజు అయితే నేను ఉసిరికాయలు పచ్చడి కూడా చేసి పెట్టాను అనమాట. ఆ వీడియో బాగానే వెళ్ళింది. ఈసారి ఉసిరికాయ పచ్చడి చేయలేదు నేను, చేయాలి ఇంకా. ఉండేలా హారతి ఇచ్చేసి దండం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా కార్తీక మాసంలో నా పూజలన్నీ అయిపోయినట్టు ఈ పూజతో. మళ్ళీ పూలపాడ్యం రోజు ఒక్కరోజు మాత్రం మళ్ళీ దీపం అయితే ఇలా వాటర్లో వదిలేసి దండం పెట్టుకుంటారనమాట. ఈ సంవత్సరానికి ఇంకా పూజ అయిపోయినట్టు అనేసి. అలానే పూలపాడ్యం కథ ఉంటుంది కదా, ఆ కథ కూడా చదివేసుకోవాలి. ఇదిగోండి పూజలన్నీ అయ్యేసరికి కొంచెం తెల్లారిపోయింది. ఇంకా టైం అయితే ఇప్పుడు 6:30 అలా అయిందనమాట. ఇంట్లో పూజ కూడా ఇలా అయింది. కింద చూడండి ఎంత కంగాలు అయ్యిందో. ఇంకా కొంచెం నీట్గా అంతా క్లియర్ చేసుకొని ఇప్పుడు కార్తీక సోమవారం రోజు సోమవార వ్రతం అని ఒకటి ఉంటుంది అనమాట, శివదేవుడిది, శివుడిది, పార్వతిది. అయితే ఆ కథ కూడా చేసుకుంటాను నేను 3 వారాలు, ఇదే లాస్ట్ వారం. ఇది ఇప్పుడు నేను ఫస్ట్ పిల్లలకి లంచ్ బాక్స్ ఇచ్చేసి స్కూల్కి పంపించేసి అప్పుడు పూజ చేసుకొని గుడికి వెళ్దామనేసి. ఇంకా మాకు గోల్డెన్ టెంపుల్ ఎలా అంటే మార్నింగ్ 7:30కి ఒక అభిషేకం అవుతుంది, మళ్ళీ 10:30కి మార్నింగ్ ఇంకొక అభిషేకం ఉంటుంది అనమాట. 10:30 కల్లా నా పని అంతా అయిపోద్ది, వెళ్ళిపోవచ్చు. ఆ 10:30కి స్టార్ట్ అయింది, 12 వరకు అవుతుంది అనమాట. ఇంకా 12 అలా అయిపోద్ది, పిల్లలకి లంచ్ బాక్స్ లేట్ అయిపోద్ది కదా, అందుకే ఒకవైపు పప్పు పెట్టేసాను, ఇంకా మరొక వైపు అయితే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాను. అలానే మా చిన్న పాప లేచి ఇంకా అక్కడి నుంచి చెప్పాను కదా పారిజాతం పువ్వులు ఉన్నాయనేసి. ఇప్పుడు వాకింగ్కి అయితే వెళ్ళట్లేదు, చల్లగాలి విపరీతంగా వేస్తుంది అసలు బేభత్సంగా. ఇంకా మళ్ళీ జలుబులు దగ్గులు అయితే ఇబ్బంది అనేసి వెళ్ళట్లేదు అనమాట. 3-4 ముచ్చట అయిపోయింది అది, క్లైమేట్ సహకరించట్లేదు అనమాట. ఇప్పుడు వర్షాలు పడుతుంది కాబట్టి చలి తగ్గింది, కానీ ఆ మధ్యన అసలు అంత అంత చలేసేది కదా, అసలు చెవులు నొప్పి వచ్చినంత చలేసేది. ఇంక ఈ సోమవారం వ్రతానికైతే 3 రకాల పువ్వులు ఉండాలి అంటారనమాట, కథలో ఉంటుంది. అందుకనే తనకి పారిజాతం పువ్వులు ఒక్కటి తెమ్మ అంటే దానికి కనిపించిన పువ్వులన్నీ కొన్ని కొన్ని పట్టుకుని వచ్చిందనమాట. అలానే నేను కొన్ని పువ్వులు కూడా పెడతాను. ఇంకా ఏదైనా మన చేతులతో మనం తీసుకొచ్చిన పువ్వులు కూడా పెడితే బాగుంటుంది కదా, అందుకనేసి. ఇంకా ఉదయాన్నే నేను వేగంగా లేచిపోయాను కదా, పిల్లలు కూడా వేగంగా లేపితే రెడీ అయిపోయి ఖాళీగా ఉన్నారు. సో అందుకే వెళ్ళి తెచ్చారు. కొన్ని లంచ్ బాక్స్ మార్నింగే ఇచ్చేస్తున్నాను కదా, అయితే లంచ్లోకి పప్పు తయారు చేశాను, దాంతోపాటు నంచుకోవడానికి ఇలాగ గవ్వలు అయితే వేపేస్తున్నాను. ఇంకా కూర వండే అంత టైం లేదు, ఇంకా వాళ్ళు కూడా పప్పుతో ఇంకా కూర ఏమి ఇంత ఇంట్రెస్ట్ ఏమి ఉండదు వాళ్ళకి. ఈ గవ్వలు అప్పడాలు ఏవో ఒకటి వేపేస్తే అయిపోద్ది. అయితే ఈసారి ఇవి తెచ్చారనమాట, అందుకే ఇవి పెట్టేస్తున్నాను. గవ్వలు వేపేసి అదే కళాయిలో పప్పుకి పోపు కూడా వేసేసుకుంటున్నాను. ఈరోజు పనులన్నీ చాలా ప్రశాంతంగా అవుతున్నాయి అనమాట. ఉదయాన్నే ఒక్క గంట ముందు లేస్తే పనులన్నీ చాలా వేగంగా అయిపోతాయి అనిపిస్తుంది, కానీ ఆ గంట ముందు లేవడమే పెద్ద టాస్క్ అయిపోద్దేమో అనిపిస్తుంది అనమాట. నాకైతే మరీ ఘోరం. పిల్లలకి లంచ్ బాక్స్ కూడా ఇవ్వను, కానీ అయినా సరే ఉదయాన్నే వేగంగా పనులు అవ్వవు అనమాట, అక్కడికక్కడే పని అవుతున్నట్టు అనిపిస్తుంది. ఇంక ఈ చలితో ఎక్కువ పని చేయాలని కూడా ఇంట్రెస్ట్ రాదు కదా, అలా అనేటట్టు. ఇంకేం చేస్తాను చెప్పండి. ఇంకెంత చల్లగా ఉందని పిల్లలకి మధ్యాహ్నం లంచ్ బాక్స్ సపరేట్గా ఇస్తాను నేను. కానీ ఇప్పుడు ఈరోజు మళ్ళీ గుడికి వెళ్ళి అభిషేకం అయ్యి అన్నీ వచ్చేసరికి కరెక్ట్గా 12 అవుతుంది అనమాట. అప్పుడప్పటికే వంట చేసి ఇవ్వాలంటే గాబరా అయిపోద్ది, లేటు కూడా అయిపోద్ది అనమాట. అందుకనేసి నేను ఇంకా ఈరోజైతే టైం కుదుర్చుకొని మరి పిల్లలకి మార్నింగ్ లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. పప్పు టమాటా వండేసాను అనమాట. అలానే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి పప్పుతోని పూరీలు పెట్టాను. ఈ పూరీలు అయితే నైట్ వండాను అనమాట, పిల్లలు కావాలంటే. ఇంకా అవే ఉంటే వాటిలో కొంచెం పప్పు వేసి పెట్టేస్తే తినేసారు చక్కగా. ఇంకా మా పిల్లలు ఏం పెడితే అది తింటారు, ఏమి అది కావాలి ఇది కావాలని ఏం అల్లరి చేయరనమాట. మ్యాక్సిమం అయితే చేయరు, కానీ ఉప్మా విషయంలో మాత్రం కొంచెం చేస్తారనమాట. ఉప్మా వాళ్ళకి నచ్చదు అస్సలు, ఏ రకం ఉప్మా పెట్టినా కూడా నచ్చదు. మిగతా ఏవైనా ఓకే తినేస్తారనమాట అలాగని. అలానే కార్తీక మాసంలో ఒక్క రోజు కూడా వాళ్ళు చికెన్ కావాలి ఎగ్ కావాలని అడగలేదు. నేను పెట్టిన పప్పులు కాయగూరలు అవే తిన్నారు చక్కగా. ఇంకా అలా అనమాట, అల్లరి ఏం చేయరు. కాకపోతే కొన్ని కొన్ని విషయాల్లో కాకరకాయ కూర ఒకటి, వంకాయ కూర ఒకటి, అలా కొన్ని కొన్ని కూరల విషయాల్లో తినమని చెప్తారనమాట అలాగా. ఇంకా మొత్తానికి ఈ మండే ఇలా జరిగింది. ఈ వీడియో తీసి చాలా రోజులు అయింది, అసలు పెట్టడమే మర్చిపోయాను అనమాట. ఇంకా విషయం ఏంటి అంటే ఆ బ్లౌజెస్ వీడియో పెట్టాం కదా, శారీస్ కూడా బాగానే వెళ్ళాయి. అయితే వాటి గురించి ఫోన్ కాల్స్ రావడం, మాట్లాడడం, ఇంకా తెలిసిన వాళ్ళు వచ్చి అడగడం, ఇంకా వాటి వలన నాకు టైం ఎక్కువ కుదరట్లేదు అనమాట. మీకు అంటే నేను తీసిన వీడియోస్ మళ్ళీ తిరిగి పెట్టడానికి అసలు అవ్వట్లేదు, అందుకనే పెట్టలేకపోతున్నాను. అందుకే ఈ వీడియో అలానే మిస్ అయిపోయింది అనమాట. ఈరోజు చూసుకొని చక్కగా అయితే పెట్టేస్తున్నాను. అలానే వీడియోస్ అయితే చాలా అంటే చాలా తీస్తున్నాను. అంటే ఇలా రోజు డే vlogs చేసినవన్నీ వంటలన్నీ తీస్తున్నాను. కానీ పెద్ద వీడియోస్ పెట్టడానికి అయితే నాకు టైం కుదరట్లేదు అనమాట. దానికి వాయిస్ చెప్పాలి, ఎడిటింగ్ చేయాలి, అంతా ఉంటుంది కదా. దానితో ఇప్పుడు మనం కొత్తగా ఒక పని చేస్తున్నాం కదా, అది కొంచెం అలవాటు అయినంత వరకు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది కదా, దానివలన పెట్టలేకపోతున్నాను అనమాట. అలానే నేను ఈ క్లాతింగ్తో పాటు ఇంకొకటి కూడా చేద్దామని చిన్న ఐడియా ఉందన్నమాట. అయితే అది కూడా చేస్తున్నాను. ఆ వీడియో అయితే రేపు పెడతానమాట. క్లాతింగ్ది కొంచెం బాగానే వెళ్తుంది, అంటే పర్వాలేదు. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అస్సలు రావు ఆన్లైన్లో ఆర్డర్స్ ఏవి అనుకున్నాను నేను. ఆన్లైన్ నుంచి నాకు తక్కువ ఆర్డర్స్ వచ్చాయి, కానీ ఆఫ్లైన్లో అయితే మాత్రం చాలామంది తెలిసిన వాళ్ళు, మాకు మణికొండలో ఉన్న వాళ్ళు చాలామంది అడిగారు. అలానే అప్పుడైతే ఒక 3-4 ఆర్డర్స్ అంతే వచ్చాయి ఆన్లైన్లో. ఆ తర్వాత చూసిన వాళ్ళందరూ ఇప్పుడిప్పుడు వస్తున్నాయి అనమాట. మాకు ఈ కలర్ బ్లౌజ్ కావాలి, ఆ కలర్ బ్లౌజ్ కావాలని మెసేజ్లు పెట్టడం అన్నీ చేస్తున్నారు. బాగానే ఉంది అదైతే. అలానే శారీస్ కూడా కొంచెం బాగానే అయ్యాయి. ఇప్పుడు దాంతోపాటు ఇంకొకటి కూడా మేము ప్లాన్ చేస్తున్నాం అనమాట. అది అన్నీ బాగా కుదిరితే నెక్స్ట్ వీడియోలో అయితే పెడదాం అనుకుంటున్నాను. అంటే నేను రోజు ఈ లంచ్ బాక్సులు, డే vlogs చూపిస్తున్నాను కదా, అదే కాకుండా ఈ క్లాతింగ్ గురించి, ఫుడ్ గురించి, ఫుడ్ అయితే కొంచెం నేను బాగానే చేస్తాను కదా, ఇంక ఇవన్నీ మేనేజ్ చేస్తూ ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. అది మీకు రేపైతే పెడతానమాట.
ఇదిగోండి పిల్లలకైతే పప్పు అన్నము పెట్టేసి లంచ్ తర్వాత బ్రేక్లో యాపిల్స్ పెట్టేసి ఇద్దరిని రెడీ చేసి లంచ్ బాక్స్లు కూడా ఇచ్చేసాను అనమాట. ఇదిగోండి స్కూల్కి దింపేసి వచ్చిన తర్వాత ఇంట్లో సోమవారం శివదేవుడి వ్రతం అయితే చేసుకోవడానికి అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఇంకా వినాయకుడికి బెల్లం ప్రసాదం పెట్టాను, అలానే శివదేవుడికి పలదానం పండు పెట్టాను. అలానే ప్రసాదం కింద మనం కొబ్బరికాయని కొట్టి దాన్ని ముక్క ముక్కలుగా చేసి పంచదారని కానీ బెల్లం కానీ కలిపి పెట్టాలన్నమాట ప్రసాదంగా. అంటే నైవేద్యంగా పెట్టి కథను చదువుకోవాలి. ఈ పూజ అయితే అలాగ ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోద్ది ఈజీగానే, కథ చిన్నగానే ఉంటుంది అనమాట. అలానే గుడికి వెళ్ళడానికి అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఇంకా అభిషేకానికి పంచామృతము, కొబ్బరికాయలు, అరటిపళ్ళు, దీపాలు, పసుపు, కుంకుమ, అక్షింతలు, ఇంకా ఒత్తులు ప్రతిదీ పెట్టుకొని బ్యాగ్ అంతా మరొకసారి చెక్ చేసుకొని, ఇంకా దీపాలు పెట్టాను కదా మరొకసారి దేవుడి గదిలో నీట్గా ఉన్నాయో లేవో చూసుకొని ఇంట్లో లైట్లన్నీ ఆపేసి గుడికైతే ఇలా బయలుదేరి వచ్చాను చూడండి. ఇంకా వచ్చేసరికి టైం ఇంకా అవ్వలేదన్నమాట, కొంచెం టైం ఉంది. ఇంకా అందరినీ కూర్చోబెడతారనమాట. 10:30 వరకు వచ్చిన భక్తులు అందరూ కూర్చోవాలి. 10:30కే స్టార్ట్ చేసి 12 గంటలకి చేస్తారనమాట అభిషేకం. అంటే చాలా పెద్దగా చేస్తారనమాట. ఎక్కువ మంత్రాలు చదివి ఎక్కువ అభిషేకాలు అన్నీ రకరకాలుగా చేస్తారు, చాలాసేపు బాగా చేస్తారనమాట. ఈలోపు అయితే నేను అన్ని గుడిలో తిరిగి అన్ని దగ్గర దీపాలు వెలిగించేసుకొని ఇంకా అప్పటికి టైం అయిందనమాట. ఇంకా అభిషేకం అయిపోయింది చూడండి, అభిషేకం అలంకరణ అంతా అయిపోయింది. ఈ మండే కాదు, కార్తీక మాసంలో 3 మండేస్ ఖచ్చితంగా ఇలానే అవుతుంది అనమాట. ఇంకా నైట్ కూడా ఇంటి దగ్గర దీపాలు ఇలా పెట్టేసుకున్నాం. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి.